అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుందండి. అదే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర గురించి. వాస్తవానికి కొన్ని చర్చ అన్నాను కదా, దాని టాపిక్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళీ పాదయాత్ర చేస్తారా రెడ్డి గారే, లేదా వైఎస్ భారతిరెడ్డి గారిని ముందుకు తీసుకొస్తారా? ఇది కేవలం గాసిప్ మాత్రం కాదండి, పార్టీ లోపలే నడుస్తున్నటువంటి చర్చల నుండి బయటికి వస్తున్నటువంటి సమాచారం. ఇది కొన్ని కీలక రాజకీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం అండి. గత కొన్ని నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పదే పదే ఒక్కటే మాట చెప్తున్నారు, ఈ నెల వస్తున్నారు, అదిగో ఆ నెల వస్తున్నారు, వచ్చే నెల వస్తారు, జగన్ జిల్లాల యాత్ర మొదలు పెట్టబోతున్నారు, జగన్ జిల్లాల యాత్ర చేస్తున్నారు అని చెప్పుకుంటూనే వస్తున్నారు. కానీ వాస్తవంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వచ్చినటువంటి సందర్భాలైతే చాలా అరుదనమాట. ఈ మధ్య కాలంలో అడపాదడప కొన్ని కార్యక్రమాలు బల ప్రదర్శన కోసం చేసినటువంటి సభలు కావచ్చు, లేదంటే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలపై అభ్యంతరం చెబుతూ ఆ చేసినటువంటి ఒకటి రెండు పర్యటనలు మినహా, అంటే ఇవన్నీ ప్రజల మధ్యకు వెళ్ళడం కాదండి, పార్టీ బలాన్ని మాకు ఇంత బలముంది అని చూపించడానికి మాత్రమే పరిమితమయ్యేటటువంటి కార్యక్రమాలే చేశారనమాట. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా జిల్లా యాత్రకు వస్తే జనం ఎలా స్పందిస్తారు అనే ప్రశ్నకి వైసీపీ దగ్గర స్పష్టమైనటువంటి సమాధానం అయితే లేదు. ముఖ్యంగా అమరావతి మీద తాజాగా చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వచ్చినటువంటి ప్రతికూల స్పందన ఏదైతే ఉందో పార్టీని మరింత ఇబ్బందుల్లోకి నెట్టింది అని అయితే చెప్పవచ్చు. అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. అమరావతి కంటే కేవలం ఇరవై తొమ్మిది గ్రామాలే కాదండి, సారీ అమరావతి అంటే మొత్తం ఇరవై తొమ్మిది గ్రామాల మట్టుకే పరిమితమైందా అంటే కాదండి, మొత్తం రాష్ట్రం మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి సెంటిమెంట్ ఇది. మరి అలాంటి సెంటిమెంట్ని తాకిన ప్రతిసారి కూడా వైసీపీకి రాజకీయంగా నష్టం జరుగుతున్నదని ఇప్పటికే ఎన్నికల ఫలితాలు ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగులో వాటిల్లో కనిపించింది కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్ గారు బయటికి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అన్న చర్చ అయితే పార్టీ లోపలే జరుగుతున్నట్లుగా ఒక సమాచారం అయితే ఉందండి. ఆ చర్చ యొక్క అవుట్పుట్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా వైఎస్ భారతిరెడ్డి గారు పా భారతిరెడ్డి గారి చేత పాదయాత్ర చేయించాలి అనే ఆలోచన అయితే వస్తుంది. ఇది ఎందుకు? ఇక్కడే ఒక కీలక అంశం అయితే ఉందండి. వైసీపీకి పాదయాత్ర ఏం కొత్త ఏం కాదు కదా మనం చూసినట్లయితే. ఇక్కడ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, షర్మిల గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నటువంటి సందర్భంలో షర్మిల గారు కూడా వైసీపీ పార్టీ గురించే పాదయాత్ర చేశారు. ప్రతిసారి ఎన్నికల ముందు ఈ పార్టీకి పాదయాత్ర అనేది ఒక ఆయుధం అండి. పాదయాత్ర అనేది ఒక ఆయుధం లాగా మార్చుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా పాదయాత్ర చేస్తే గతంలో వచ్చినట్లుగా జనాలు వస్తారా? ఎందుకంటే ఇప్పుడు అమరావతి ఇష్యూ ఒకటి నడుస్తూ ఉంది. ఆ ఈ అమరావతి ఇష్యూకి తోడు జగన్మోహన్ రెడ్డి గారి నోటి దూల అని చెప్పొచ్చు. అంటే నోరు ఎలా పడితే అలాగా అదుపు లేకుండా మాట్లాడినటువంటి కొన్ని మాటలు కావచ్చు. అదే సమయంలో పాదయాత్ర అంటే కేవలం నడక కాదు కదా, అది భారీ ఖర్చుతో కూడినటువంటి రాజకీయ ప్రాజెక్ట్. ఆ ఖర్చు భరించడానికి ఈసారి పార్టీ లోపల పెద్దగా ఎవరూ ముందుకు రావడం లేదండి. ఎందుకంటే పార్టీ పరిస్థితి స్పష్టంగా లేకపోవడమే ఇందుకు బలమైనటువంటి కారణం. ఇక మరో విషయం ఏంటంటే గతంలో పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి చూపించినటువంటి ఇమేజ్ ఒకటి, సీఎంగా ఉన్న తర్వాత కనిపించినటువంటి వ్యక్తిత్వం మరొకటి. అంటే ఇక్కడ నేను ఎందుకు అంటున్నా అంటే ఇమేజ్ అని, పాదయాత్ర సందర్భంగా అందరికీ ముసలవ్వ ముసలి తాత అంటూ హగ్గులు ఇచ్చుకోవటం, నుదుటి మీద ముద్దులు పెట్టడం, ఈ రకమైనటువంటి చర్య అంటే ప్రజల్లో మమేకమై ప్రజలే నా దైవం అన్నట్లుగా తిరిగినటువంటి చర్య మనందరం కూడా చూసాం. కానీ సీఎంగా అయిన తర్వాత, గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అతను కనిపించినటువంటి వ్యక్తిత్వం మరొకటి కనపడింది. ఈ వ్యత్యాసం ఇప్పుడు ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు పాదయాత్రలో ఎలా ఉన్నాడు, పాదయాత్ర అయిపోయి గెలిచిన తర్వాత తన యొక్క బిహేవియర్ ఎలా ఉంది అనేది ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు గెలిచిన తర్వాత ఆయన చేసినటువంటి రాజకీయాలు అంటే హెలికాప్టర్ రాజకీయాలు అనమాట. అంటే బ్యారికేడ్లు కట్టించడం, హెలికాప్టర్లోనే పైన తిరగటం, ఆయన వస్తున్నారు బయటికి అంటే చుట్టూ బ్యారికేడ్లు, చెట్లు నరకటం, సెక్యూరిటీ ముసుగులో దూరం దూరంగా ఉండటం, తాడేపల్లి పరిసరాల్లోనే చర్చలు జరపటం, ఇవన్నీ కూడా కలిసి పాదయాత్రలో కనిపించినటువంటి డౌన్ టు ఎర్త్ ఇమేజ్, అంటే ఎక్కడో కింద నుంచి వచ్చాడు, సామాన్యుల వ్యక్తులతో కలిసిపోతాడు అనేటటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో అతను గెలిచిన తర్వాత చేసినటువంటి పనుల ఫలితంగా జనాల్లో ఉన్నటువంటి నమ్మకం కోల్పోయారండి. ఇలాంటి సమయంలోనే సజ్జల రామకృష్ణారెడ్డి గారి సలహా కీలకంగా మారిందన్నటువంటి ప్రచారం. సజ్జల రామకృష్ణారెడ్డి తెలుసు కదండి, సకల కళా శాఖ మంత్రి, అంటే సకల శాఖ మార్చులు, అంటే ఆయనకి సలహాదారుగా, ప్రత్యేక సలహాదారుగా కూడా ఉన్నారనమాట. ఆయన ఇచ్చినటువంటి సలహా ఇప్పుడు కీలకంగా మారిందని చెప్తున్నారు. ఆ సలహా ఏంటంటే జగన్ గారి పేరు మీద కాకుండా ఒక కొత్త ఫేస్ తోటి ప్రజల్లోకి వెళ్దాం. ఆ కొత్త ఫేస్ ఎవరు? ఆ కొత్త ఫేసే వైఎస్ భారతిరెడ్డి గారు. ఇప్పటి వరకు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, వివాదాలు లేని పేరు. అంటే గతంలో కొన్ని వివాదాలు ఉన్నాయి సాక్షి పత్రిక మూలంగా, కానీ అంతకు మించి రాజకీయాల పరంగా వివాదాలు ఏమన్నా ఉన్నాయంటే వివాదాలు లేవు అనే చెప్పవచ్చు. కొత్తగా హామీలు ఇవ్వగల అవకాశం కూడా ఉంది. ఆవిడ వస్తే కనీసం చూడాలి, అనుకునేటటువంటి వర్గం ఒకటి ఉంటుంది అనే అంచనా అయితే ఉందండి. ఎందుకంటే రాజకీయ రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత జగన్ గారి ఫేమ్ అలా ఉంది. కానీ జగన్ గారు చేసినటువంటి వ్యవహార శైలి ఏదైతే ఉందో ఆ ఫేమ్ ప్రజల్లో పూర్తిగా కోల్పోయారండి. కానీ ఇప్పుడు భారతీ రెడ్డి గారు వస్తే ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం అన్నట్లుగా ఆ ఫేమ్ కొంచెం మార్చేమో. ఎందుకంటే ఒక సింపతి గేమ్ అన్నమాట. ఆవిడ వస్తే కనీసం మారుతుంది అనే అంచనా అయితే ఉంది. దాంతోపాటు గోబెల్స్ ప్రచారం ఉంది వాళ్ళకి, భారతీ రెడ్డి గారు వస్తున్నారు పాదయాత్ర మొదలు అనే నేరేషన్ బిల్డప్ చేయించుకునే వ్యూహం కూడా కావచ్చు. ఇక్కడ ఇంకో కోణం కూడా ఉందండి. షర్మిలతో ప్రస్తుతం సంబంధాలు కొంత మెరుగుపడుతున్నా ఆమె ద్వారా పాదయాత్ర చేసే అవకాశం అయితే లేదు. ఇతర నాయకులు చేస్తే రాజకీయంగా ప్రయోజనమే లేదు. అందుకే వైసీపీకి మిగిలినటువంటి ఏకైక ఆప్షన్ ఒక్క భారతీ రెడ్డి మాత్రమే అనేటటువంటి భావన ప్రజలందరిలో డీప్ గా తీసుకెళ్తున్నారండి. ఇది రాజకీయ వర్గాల్లో కొన్ని అంతర్గతంగా లోకలోకల ద్వారా బయటికి వస్తున్నటువంటి సమాచారం. ఇది నిజంగా అమల్లోకి వస్తుందా లేకపోతే వైసీపీ లైఫ్ లైన్ అవుతుందా? ఇది ఓన్లీ కేవలం లైఫ్ లైన్ గా ఉపయోగించుకొని మన జగన్ గారు కూడా ఆమెతో పాటు నడుస్తూ ఆయనే ముందుంటారా? పాదయాత్ర ఎప్పుడు మొదలవుతుంది? లేదా వైఎస్ భారతీ రెడ్డి గారిని దించడంలో ఇది చివరి రాజకీయ ప్రయోగమా? అన్ని కాలమే చెప్పాలి. దీనిపైన మీ విలువైనటువంటి సమాచారం, మీ విలువైనటువంటి అభిప్రాయం ఏదున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరో వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.